నమస్తే Ragachandra ఛానల్ అండి. ధనుర్మాసం వచ్చేసింది కదా, అందుకనేసి నేను దేవుడి సామాన్లు క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకుందామని అన్నీ తీసుకొని చూస్తే పీతాంబర్ లేదండి. ఇదిగోండి, ఇది రూపేష్ అంట, ఇది రూపేరి, దీని పేరు రూపేరి. ఇది వెండి సామాన్ క్లీన్ చేసుకోవడానికని ఇచ్చినారండి ఫ్యాన్సీ షాప్లో. చూడండి, ఓన్లీ వెండి సామాన్ అనేసి. సరే, వెండి సామాన్ క్లీన్ చేసినానా, ఇంకా ఇత్తడి సామాను క్లీన్ చేద్దామని చూస్తే దాంట్లో పీతాంబరం అయిపోయింది. అది చూసుకోలే, అయిపోయింది. సరే, నైట్ అయిపోయింది అది. రాత్రిపూట క్లీన్ చేసుకొని పగలు శుభ్రం చేసి పెట్టుకొని పూజ చేసుకుంటాను అనమాట. ఏం చేయాలబ్బా చూద్దాము అనేసి దీన్ని ఇట్లా వీటిపైన కూడా నేను అప్లై చేసినానండి. చూడండి, వీటి మీద కూడా అప్లై చేశా. ఇత్తడి సామాన్ల మీద, రాగి సామాన్ల మీద కూడా అప్లై చేశా. చేసి ఒక క్లాత్తో చుక్కలేసి, ఒక క్లాత్తో వేసి బాగా రుద్దేశాను. నాలుగు చుక్కలేసి బాగా క్లాత్తో వేసి రుద్దేసిన. ఇంకా సరే, దానికి యాడ్ చేసి ఇదిగోండి, రాగి సామాన్తో సహా నీట్గా వచ్చింది చూడండి, చక్కగా వచ్చినాయి చూడండి అన్నీ. పీతాంబరి అయితే వేసి రుద్ది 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 పెట్టాల ఓ అనేసి. వీటికి ఊరికే అట్లా అది రాసి ఈ లిక్విడ్ అప్లై చేసి ఒక పాత గుడ్డ చిన్నగా కొద్దిగా తీసి దాంతో బాగా రుద్దేసామనుకోండి, చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా వచ్చింది కదా. ఇదిగోండి ప్లేట్స్, ఇత్తడి ప్లేట్లు అంతా నల్లగా అయిపోయిండే. ఇంకా నేను ఎక్కువగా రాత్రిపూట క్లీన్ చేసి పెట్టుకొని పొద్దున పూట చేస్తూ ఉంటానండి. ఇదిగోండి, ఇది రాగి పాత్ర కూడా బాగా వచ్చింది చూడండి. ఇత్తడే కాదు, ఒక వెండే కాదు, రాగి కూడా వచ్చింది. ఇవన్నీ చక్కగా అయిపోయినాయండి చూడండి. ఇదంతా ఒక ప్రయోగం చేశానన్నమాట. ఒక వెండి మీదనేనా రాగి ట్రై చేద్దామని. చూడండి ఎంత కొత్తగా వచ్చేసిందో ఈ సామాన్ అంతా, వెండి సామాన్ అంతా కొత్తగా వచ్చేసింది కదా. ఇవి కొత్తగా మెరుగు పెట్టినట్టు వచ్చినాయి చూడండి. ఇది హారతి గంట వెండిది, ఇది గంట బాగా నల్లగా అయిపోయినాయి. ఇవన్నీ అప్పుడప్పుడు తోముతూనే ఉంటాను. ఇదిగోండి, ఇది నేను సంవత్సరం రెండేళ్ళకు ఒకసారి మెరుగు పట్టిస్తా అంట. మెరుగు పట్టిస్తా అంటే మాకు తెలిసిన వాళ్ళు మెరుగు పట్టిస్తా అంటే వాళ్ళు దాంట్లో యాసిడ్లో ముంచుతారు, దానిగా అరుగుతుందండి, ఈ లిక్విడ్ తెచ్చేసుకోండి శుభ్రంగా అవుతుందంటే తెచ్చుకున్నా నేను.
బాగా చక్కగా ఇదంతా ఇక్కడ ఈడంతా నల్లగా కందిపోయిందండి. ఈ అంతా అయితేను నా లిక్విడ్ అంతా అప్లై చేసి కొద్దిసేపు ఉండి ఒక పల్సని అదిగోండి దీంతో చక్కగా గీకేసా. ఇది బాగా షార్ప్గా ఉంది కదా, దీంతో ఈడ గీకేసా, బాగా గీకి తోమేసా. చూడండి తెల్లగా ఎట్లొచ్చిందో, ఎంత చక్కగా బాగా వచ్చింది. ఇదైతే సరే. ఇది కొన్ని ఏళ్ల నుంచి, దాదాపు 30 ఏళ్ల నుంచి ఈ వెండి విగ్రహముని తొలిసారి కొన్నానండి. దీన్ని 30 ఇయర్స్ బ్యాక్ తొలిసారి కొన్నాను. చాలా రోజుల నుంచి కుంకుమార్చన చేస్తాను ఈ విగ్రహానికి. కుంకుమ పడి పడి మొత్తం నల్లగా అయిపోయింది. చూడండి ఇక్కడంతా గారగట్టినట్టు అయిపోయింది కదా, ఈడ బ్యాక్ సైడు ఈడ ఇవంతా నల్లగా అయిపోయింది. 30 ఏళ్ళు అవుతుందండి ఈ విగ్రహాన్ని కొని నేను. 30 ఇయర్స్ అవుతుంది విగ్రహాన్ని కొని. ఇది 30 ఏళ్ల కాలం నాటిది ఈ విగ్రహం. అప్పటి నుంచి కుంకుమార్చన చేసి నల్లగా ఎంత పీతాంబరేసి రుద్దినా ఇది తెల్లగా వచ్చిందిలే. ఈరోజు దీనిపైన బాగా లిక్విడ్ అప్లై చేసా. చేసి కొద్దిసేపు ఉంచినాక క్లాత్ బ్రష్ చేసి బాగా నీట్గా రుద్దేసరికి చూడండి ఎంత కొత్తగా, అంటే ఈ సందులల్లో అంతా ఉందనుకోండి కుంకుమ ఇరుక్కొని, కానీ ఆ సందులలో బ్రష్ పోవట్లా. ఇంకా సార్లే ఇంత మాత్రం వచ్చిందని తృప్తి పడ్డా. ఇది చూడండి ఎంత చక్కగా ఎంత బాగా వచ్చిండాయో తెల్లగా. మీరు కూడా ట్రై. కానీ దీంట్లో ఒకటి ఉందండి, ఇది ఒక్కసారి బాగా అప్లై చేసినాక నీట్గా అనగబెట్టి శుభ్రంగా తోమేసి, తోమిన తర్వాత బాగా ఎక్కువగా నీళ్ళల్లో బాగా రుద్ది కడగాలి. కడిగిన తర్వాత గుడ్డతో బాగా మెత్తటి గుడ్డతో బాగా నీట్గా తుడిచేసుకోవాలి. అప్పుడు ఈ సామాను మీద ఉండే కెమికల్ అనేది పోతుంది. అలాగే మన చేతులు కూడా అప్లై చేసేసరికి చూడండి ఎలా అయిపోయిందో, బాగా మనకు ఇదిగా ఉండదు, కొంచెం రఫ్గా అయిపోతుంది. మనం చేతులు కూడా 2-3 సార్లుగా బాగా సబ్బేసి బాగా రుద్దేసుకోవాలి. మొత్తానికి రుద్ది బాగా కడిగేసుకోవాలి. లేకుంటే కొంచెము చిమ్మ చిమ్మ అంటే ఇరిటేషన్గా ఉంటుందన్నమాట ఇది కెమికల్ కాబట్టి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో కదా, చాలా బాగున్నాయి కదా.
ఇది చూసారా, ఇవి చక్కగా మాకు 35 ఏళ్ళ ముందర ఉంటుందండి, 30 ఇయర్స్ బ్యాక్. ఒక మా ఇంటి పక్కన బ్రాహ్మణులు ఉండేవాళ్ళు. ఆవిడ చెప్పిందనమాట, ప్రతి శుక్రవారము నీ శక్తికి 5 రూపాయలు కానీ, 10 రూపాయల, 20, 30, ఎంత వీలుంటే అంత ప్రతి వీక్లీ వన్స్ మీ చేతనైనంత వరకు అట్లా అమ్మవారి కొరకని తీసి పెట్టుకోండి. ప్రతి లక్ష్మీ వ్రతానికి మీరు ఎంత చేర్పిస్తే అంత ఒక వెండి సామాను కానీ బంగారు కానీ మీకు చేత అయితే ఇంకా కొంచెం ఎగేసుకొని బంగారం ఏదో ఒకటి కొని లక్ష్మీ వ్రతంలో పెట్టుకొని నోసుకుంటారండి అమ్మ, సంసారం బాగా ఎక్కువ వస్తుంది మంచిగా అని చెప్పారు. అప్పటి నుంచి నండి ఇవన్నీ కూడా ఆ మాదిరిగా అనేసి కొనుక్కున్నట్టువే చూడండి. ప్రతి ఫస్ట్ అప్పట్లో 5 రూపాయలు అంటే 50 రూపాయలతో సమానంగా ఉండే. అప్పట్లో 5 రూపాయలు నెల నెల వేశా. అది లక్ష్మీ వ్రతానికి 150 రూపాయలు అయింది. ఈ విగ్రహం 150 రూపాయలు. ఇదే విగ్రహాన్ని నేను, ఇది బరువు బాగుందండి, మంచిగా బరువుగా ఉంది. ఇంత ఈ బంగారుది ఈ బరువు ఉన్నది అడిగితే 5,000 చెప్పారండి. అప్పుడు 150 రూపాయలకు వచ్చింది. అలాగే హుండీలో డబ్బులు వేసి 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 ఒక సంవత్సరము ఈ కుంకుమ గిన్నెలు, ఒక సంవత్సరము ఇదిగోండి ఈ సెట్ అంతా, ఈ సెట్ ఒక సంవత్సరము, ఒక సంవత్సరము ఈ వెండి దివ్వెలు, ఇట్లా ఇంకా దండిగా ఉన్నాయండి. ఇది అష్టలక్ష్మి చెంబు ఒక సంవత్సరం కొన్నా, వెండి ప్లేటు, అది వ్రతాలకు నోములకు మాత్రమే బయటికి తీస్తానండి. అంత బీరువాలో లాకర్లో ఉంటాయన్నమాట అంతే. వెండి ప్లేట్ ఉండదు, పెద్దదేం కాదు, ఇంతమైన ఉంటుంది వెండి ప్లేటు. సామాన్లు పెట్టుకునేది ప్లెయిన్గా తోముకోవడానికి ఇబ్బంది అనేసి ప్లెయిన్ ప్లేట్ కొన్నాను. మళ్ళీ అమ్మవారికి అర్చించుకోవటానికి వెండి పూలు ఒక సంవత్సరము. అలా కొంచెం డబ్బులు ఎక్కువ ఉంటే గాన ఏది లేక అన్ని పూజ సామాన్లు అయిపోయినాయండి. ఒక గుండ్లు కానీ గొట్టాలు కానీ తాలిబొట్లలోకి ఏదో ఒకటి 1000 రూపాయలు కానీ 2000 కానీ కొని తెచ్చి అమ్మవారి కాడ పెట్టి నోసుకుంటా ఉన్నా లక్ష్మీ వ్రతానికి అంతా. కానీ ఇప్పుడు బంగారు రేటు భయంకరంగా పెరిగిపోయింది, దండిగా ఎక్కువ అయిపోయింది. ఒక గ్రాము అంతకుముందు 1 గ్రాము 2 గ్రాములు తీసుకొచ్చి కాసులని గొట్టాలని తాలిబొట్లలో వేసుకునే గుండ్లని అట్లాంటివి తీసుకొచ్చుకుంటా అంటే అదేముంది, మామిడి పిందెలు 1000 రూపాయలు 2000కి వస్తూ ఉండే. ఇప్పుడు గ్రాము రేటు 7000 అయిపోతుంది.
7,000 పోనీ చిన్న గుండ్లు ఒక హాఫ్ గ్రాములో తెచ్చుకోవాలనుకున్నా, ఒక కాసు తెచ్చుకోవాలనుకున్నా 5-6 వేలు అయిపోతుంది. ఇంక అందున అన్నీ అయినా కూడా వదలకుండా అట్లనే ఉండిలో తీసుకుంటా ఏదో ఒకటి చేసుకుని ఇట్లా వెండి సామాన్లని బంగారని డబ్బులుంటే ఎక్కువగా ఇంకొంచెం ఎగేసి ఎక్కువ బంగారం కొంటాము. లేదనుకోండి ఉన్న దాంతోనే ఆ సమయానికి కుదురుకోలేదనుకోండి, తీసి పెట్టిన దాంతోనే ఏదో చిన్న చితకో చేసి పెట్టుకుంటాం. ఆ విధంగా నేను పూజా సామాగ్రి మొత్తం కొనుక్కున్నానండి. ఇత్తడివి కానీ, ఇత్తడి ప్లేట్లు కానీ, ఇవి కానీ అన్నీ కూడా ఆ మాదిరిగా అమౌంట్ తీసి పెట్టి చేసుకున్నాను. మీరు కూడా ఆ పని చేయండి. ప్రతి శుక్రవారం ఎంతో మీకు వీలుంటే 100 వేసుకోండి, 50 వేసుకోండి, ఎంతో కొంత వేసుకొని ప్రతి లక్ష్మీ వ్రతానికి పూజ సామాన్లు తీసుకోండి. ఏదో ఒకటి ఇంకొంచెం డబ్బులు ఉన్నాయి వేసుకొని, వెండి సామాన్లు లేవు ఒక్కసారిగా కొనాలంటే దండిగా అయిపోతుంది. అంతంత అమౌంట్లు మనం తెచ్చి పెట్టాలంటే కష్టం కదా. ఈ మాదిరిగా రూపాయి రూపాయి తీసి పెట్టుకొని ఆ వస్తువు దానికి ఇంకొంచెం అమౌంట్ వేసుకొని ఆ సంవత్సరం ఒకటి తయారు చేసుకోండి. ఈసారి వీడియో క్లియర్గా చూపిస్తానులేండి, అన్నీ ఏవేవి ఎప్పుడెప్పుడు కొన్నాను అనేది అన్నీ తీసి చూపిస్తాను. లక్ష్మీ అమ్మవారికి తీసే ప్రతిమ, ఆ వెండి పువ్వులు అన్నీ కొన్నా, పూజా సామాగ్రికి అన్నీ కొన్నా. అలాగే మీరు కూడా ప్రతి ఉండిలు వేసుకుంటే మనం తాకం ఆ డబ్బుల్ని, పక్కన తీసి పెట్టినామనుకో అవసరానికి వాడేసుకుంటాం. కాబట్టి అట్లా తీసి పెట్టుకొని కొనుక్కుంటామండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతిరోజు నేను తిరుప్పావై పెడుతుంటాను, చూడండి. తిరుప్పావై మామూలుగా అయితే నేను ధనుర్మాసం చేసుకొని చదువుకుంటా ఉండేదాన్ని మామూలుగా. ఇప్పుడు వీడియోలు పెడుతున్నాను. ప్రతిరోజు షార్ట్లో పెడతాను. ఒక.